ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కష్టపడి వాళ్ళ నాయకుడిని గెలిపించుకుంటే వాళ్ళకు కూడా పోస్టులు కూడా దొరుకుతలేవు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎంత బాధలు ఉన్నారంటే అరే ఏమైంది భయ్ మా పరిస్థితి గిట్ల చెప్పుకోలేక మింగలేక కక్కలేక పరిస్థితులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళు కూడా. అరే ఇట్లా అయిపోయా కదా, ఆనందాన్ని మేమే అనవసరంగా చేసి ఓడిపోతుంది కదా, ఇప్పుడు ఎంత పరిస్థితి వచ్చింది అని కాడుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ ఉన్నది ఏడుకోయింది అందరికీ తెలుసు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు పోస్ట్ ఉన్నది అది ఎక్కడ పోయింది అందరికీ తెలుసు. అంటే వికారాల నాయకులు లేరా? కాంగ్రెస్ పార్టీలో అయినా సరే వికారాల నాయకులు లేరా? ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీలో కూడా ఆలోచన చేయాలి ఒకసారి. ఎందుకంటే పబ్లిక్ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మన పార్టీ నుంచి మన వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో కూడా న్యాయం జరుగుతలేదని నా ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఇది గతంలో కూడా జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్న ఒక విషయం ఏంటంటే పబ్లిక్ కూడా ఆలోచన చేస్తారు. రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పడానికి ఉన్నారు. ఖచ్చితంగా పబ్లిక్ BRS party వెంటున్నారని తెలియజేసుకుంటాను. అందరికీ thank you very much.
నేను శాసనసభ్యులు లెక్కనే నిన్న మాట్లాడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక జిల్లా వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో రావాల్సిన సైనిక్ పాఠశాల కానీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, అగ్రికల్చర్ వ్యవసాయ కళాశాల కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా నువ్వు కోడంగల్ తీసుకుపోతున్న దానికి అర్థమైంది. సరే, నీ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి ఏదో ఒక కొన్ని తీసుకుపోయినావు అంటే దాంట్లో అర్థం ఉంది. మరి ఈరోజు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న స్పీకర్ గారు ఎందుకు మాట్లాడడం లేదు? మరి స్పీకర్ గారు వెంబడి ఉన్న సీనియర్ నాయకులు ఎందుకు మాట్లాడడం లేదు? మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విధంగా వికారాబాద్కి ఇంత నష్టం జరుగుతుంటే కూడా ఈరోజు ముఖ్యమంత్రి మనకు ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మన వికారాబాద్ ప్రాంతాన్ని మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసినాం. మరి ఇప్పుడు జిల్లా సాధించుకున్న తర్వాత జిల్లాకు రావాల్సిన అన్నీ కూడా మనం పక్కకు తరలిపోతుంటే మనం ఎందుకు మాట్లాడలేని పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏదేమైనా వికారాబాద్ నియోజకవర్గం తరఫున BRS పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి సారథ్యంలో ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో జిల్లాకు రావాల్సినవి, మన వికారాబాద్కు రావాల్సినవి అన్నీ కూడా సాధించడానికి మేము ఖచ్చితంగా అడుగడుగునా అధికార పక్షాన్ని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఎవరు అడగలేరు. అది చట్టబద్ధతతో అయితేనే సక్సెస్ అవుతుందని అందరికీ తెలుసు, మేధావులకు తెలుసు, బీసీలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ నువ్వేం చేసినావు? ఒక పెద్ద మీటింగ్ పెట్టి దాని అంగు ఆర్భాటాలు చేసి బీసీ డిక్లరేషన్ అని మన రాహుల్ గాంధీ గారిని కామారెడ్డి దొరికొస్తేవి, ఆడ పెద్ద బీసీ డిక్లరేషన్ చేస్తేవి. చేసి ఏం చేసినావు? మీకు తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం, బీసీలకు టోటల్ ఎస్సీ ఎస్టీ కలిపి 60% పైన చేస్తామని చెప్పి ఈరోజు మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళినావు. అంటే నువ్వు బీసీలకు ఎంత ద్రోహం చేస్తున్నావు? బీసీలను ఓట్ల కోసం వాడుకున్నావు తప్పిస్తే నీకు ఏ కోశాన నీకు తెలియదా? ఇది మన పార్లమెంట్లో బిల్లు అయితేనే ఈ బీసీ రిజర్వేషన్ అమలు అవుతుంది అనే విషయం నీకు తెలియదా? తెలియకుండానే ముఖ్యమంత్రి అయినావా? తెలియకుండానే మంత్రులు అయినరా? తెలియకుండానే ఎమ్మెల్యేలు అయినరా? ఇంతకుముందు ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఫెయిల్ అయినరా అనే విషయం నీకు తెలియదా? ఎందుకు ఇంత పట్టపగలు ప్రజలను మోసం చేస్తున్నావు నువ్వు?
ఈ మోసపూరిత మాటలు పక్కన పెట్టి అన్ని జిల్లాలను, వికారాబాద్తో పాటు ఇంకా అన్ని జిల్లాలను అభివృద్ధి మార్గంలో నడిపించు, ప్రతి ఒక్క ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను కల్పించు, ఆ రకమైన ప్రయత్నం చేయగాని ఈరోజు బీజేపీతో లోపల లోపల కుమ్మక్కై ఎంతసేపు కేసీఆర్ కేటీఆర్ బీజేపీతో కుమ్మక్కాయరు. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఏమైంది? మొత్తం దొంగ ఓట్లు వేసుకొని బీజేపీతోని లోపల మాట్లాడుకొని, ఎందుకు ఇంతకుముందు మా సుభాన్ చాలా బాగా చెప్పిండు, కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో గెలవద్దు, కాంగ్రెస్ గెలిచినా సరే బీజేపీ గెలిచినా సరే. ఎందుకంటే మునుముందు బీఆర్ఎస్ పార్టీ గట్టి పడితే మన జాతీయ పార్టీలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉండదు అనేటువంటి ఒక ఉద్దేశంతో మీరిద్దరు కుమ్మక్కై దొంగోట్లేసి ఏమేమో చేసి కథలు చేసి కార్ఖానాలు చేసి ఆడ జూబ్లీహిల్స్ గెలిచి అది గెలిచి నాకు ప్రజలు రెఫరెండం అంటావు. నీకు ఎక్కడ ప్రజలు రెఫరెండం ఇవ్వలేరు, ఏ రెఫరెండం ఇవ్వలేరు అంటున్నా. నీకు ప్రజలు ఏ రెఫరెండం అంటే revanth reddy ఇప్పుడే ఇంటికి పోతుండే అని చెప్పి ప్రజలే చెప్తున్నారు. అక్కడ revanth reddy గారు ఇప్పుడే ఇంటికి పోతాడు ఈ జనరల్ ఎలక్షన్ అయితే అని. అంటే ప్రజలకు అంత నువ్వు ఏం చేస్తలేవు అనేది అంత ఆక్రోశం ఉన్నది. ప్రతి వర్గాన్ని ప్రతి ప్రాంతాన్ని మోసం చేసుకుంటా నువ్వు ఎన్ని రోజులు ఈ రాజకీయ పరిపాలన? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది ప్రభుత్వ పాలన కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన లాగా నడుస్తున్నది. మీరు ఇందిరమ్మ ఇండ్లు చూడొచ్చు, ఇంకా ఏమన్నా ఇప్పుడు ఎవరైనా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో సర్పంచ్ ఓటు పోయి ఇందిరమ్మ చీర కట్టుకొని ఇమ్మన్నాడు, అది ఎంతవరకు న్యాయం మీరు ఆలోచించండి. ఇందిరమ్మ చీర కట్టుకొని ఓటేయాలంటే నువ్వు ఓటు కోసమే ఇందిరమ్మ చీర ఇచ్చినావా? ప్రజలంతా ఇదా? నేను ఇప్పుడు కేసీఆర్ గారు చూడండి ఎంత నిస్వార్థపరుడు, బతుకమ్మ అని ఒక దేవత పేరు పెట్టి చీరలు పంచిండు. నువ్వేం చేసినావు? ఇందిరమ్మ అంటే ఏది చేసినా నీ పార్టీ పేరు నీ ఇంటి పేరు పెట్టుకుంటే సరిపోతుందా? బతుకమ్మ ఏంది, ఇందిరమ్మ ఏంది? ఆ పేరు మార్చే అవసరం ఏమున్నది నీకు? ఎంతసేపు పేర్లు మార్చుకుంటా మోసాలు చేసుకుంటా ప్రజాపాలన ప్రజలను మోసం చేసుకుంటా ఇదే పరిపాలన కొనసాగిస్తావా? ఇక నువ్వు అంతకుమించి ఏం లేదా? ఇప్పటికైనా వికారాబాద్ ప్రజలంతా, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వికారాబాద్ టౌన్ ప్రజలు కావచ్చు, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కావచ్చు, మేల్కొనాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మన వికారాబాద్కు చేస్తున్నటువంటి మోసాన్ని మనం ఎండగట్టాలి. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు వికారాబాద్ అభివృద్ధికి ఉద్యమించాలి. మా BRS పార్టీ పక్షాన మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి సమక్షంలో మా కేటీఆర్ గారి ఆదేశానుసారం ఇక ముందు వికారాబాద్ అభివృద్ధి కోసం ఏ రకంగా పోరాటం చేయాలని చేస్తాం. ఇప్పుడు ఇంతకుముందు మా సుభాన్ చెప్పినట్టు బ్రిడ్జి కూడా 2 సంవత్సరాల పైన అయిపోయింది.